రాజానగరం నియోజకవర్గం కోరుకొండ మండలం బూరుగుపూడి గ్రామంలో దివంగత మాజీ ముఖ్యమంత్రి డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి పదిహేనవ వర్ధంతి వేడుకల కంటే వినియోతేజ ఆధ్వర్యంలో నిర్వహించారు. ఈ కార్యక్రమంలో మాజీ ఎంపీటీసీ పిట్టా కృష్ణ, బుడ్డిగా సత్యబాబు, గడ్డం శంకర్, అంబటి రాజు, బాదంపూడి శ్రీను, మనసిబు తదితర వైసీపీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
అనేక సారి ఎలా పక్కట్టుకో.
రాని అందరినీ అందరినీ రాని పట్టుకో పట్టుకోండి ఒకసారి తేజ తేజ అలా తేజ గారు మీరు అలా పట్టుకోండి ఒకసారి దాంట్లో. రెండు చేతులు రెండు చేతులు సార్, రెండు చేతులు. మేము తీసేయడం అయితే గమనం పట్టుకుంటే పట్టుకోవాలి.
బాబు బూతులు వచ్చాయి. మళ్ళీ నుంచో పెడదాంలే బొమ్మలే వదిలేసిన తర్వాత వెళ్ళకపోతే కనీసం రెండు రోజులు
ఇంకా వెళ్ళకపోతే వస్తాడు, వెళ్తే రాడు, అది చూద్ది కానీ. ఎందుకంటే వెళ్ళండి
వేసానండి, ఇంకా ఉన్నారండి వేసేవాళ్ళు.
సార్. విగ్రహం కనబడేలా చూడండి సార్, కొద్దిగా విగ్రహం కనబడే సెంటర్లో మనసేపు.
రావాలి రావాలి, అంత దూరం.
ఒకసారి నినాదం చెప్పండి, చేతులు నినాదం చెప్పండి ఒకసారి.
అందరికీ నమస్కారాలు. ఈరోజు రాజశేఖర రెడ్డి గారి వర్ధంతి సందర్భంగా బూరుగుపూడి గ్రామంలో రాజశేఖర రెడ్డి గారి విగ్రహానికి పూలమాల వేసి నివాళులర్పించడం జరిగింది. ఈ సమాజంలో చాలామంది పుడతా ఉంటాం, సమయ సమయ అనుకూలంగా మరణిస్తూ ఉంటారు. కానీ కొంతమంది మాత్రమే విగ్రహాలుగా మన మధ్య మిగిలిపోతుంటారు. అందులో అంబేద్కర్ గారు, గాంధీ గారు లాంటి స్వతంత్ర సమరయోధులతో పాటు రాజకీయ నాయకుల్లో రాజశేఖర రెడ్డి గారు ఒక చెరగని ముద్రను వేసుకుని ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఆయన చేసిన సేవల్ని, అంటే బొమ్మలు పెట్టుకోవడం అంటే ఏదో డబ్బులుంటే బొమ్మ పెట్టేసుకుంటే అయిపోయే పరిస్థితి కాదు. ఈరోజు రాష్ట్రంలో ఏ నలుమూలలకి వెళ్ళినా రాజశేఖర రెడ్డి గారి విగ్రహాలు ఉన్నాయంటే దానికి కారణం ఆయన వేసుకున్న ముద్ర. ప్రతి కుటుంబంలో పేదలు, బడుగు బలహీన వర్గాల్లో వన్ not eight Aarogyasri, fee reimbursement వంటి పథకాలను ఎవరైనా సరే దాన్ని కొనసాగించాలే తప్ప ఆపే పరిస్థితి లేని పథకాలను తీసుకొచ్చినటువంటి ఘనత రాజశేఖర రెడ్డి గారిది. అటువంటి వ్యక్తి మరణించి మన మన నుంచి దూరమై ఎన్ని సంవత్సరాలైనా మనందరం ఆయన గుర్తుంచుకోవడానికి అవే కారణాలు. అటువంటి పనులే అందరం కూడా చేసి ముందుకు సాగాలి. వారి ఆశయ సాధన కోసం, వారి యొక్క అభిరుచుల్ని అవి ఆయన యొక్క ఆశయాల నుంచి పుట్టిన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో మేమందరం పనిచేయడం కూడా మా అందరికీ చాలా ఆనందంగా ఉంది. వారి కుమారుడి సారథ్యంలో ఖచ్చితంగా ఆయన ఆశయ సాధనకు ఖచ్చితంగా ముందుకు వెళ్తామని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.